జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ 175 సీట్లకి 175 సీట్లు 2024 ఎన్నికల్లో వస్తుందని అంటున్నారు. అయితే చూస్తున్నట్టయితే వైసీపీకి వ్యతిరేకత ఉందని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా వ్యతిరేకత ఉంది. ఎందుకంటే వాళ్ళంతా ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా చూస్తున్నా గూండారాజ్యం ఎక్కువైపోయింది. దట్టు ఒక సామాన్యురాలుగా మేము చెప్పేది ఏంటంటే, ఆయన ఒక ఫ్యాన్గా కావచ్చు, దేని కింద కావచ్చు, అభిమానిగా కూడా రావచ్చు. వచ్చే వాళ్ళ ఇంట్లో కూడా బ్యాన్ చేసి వాట్సాప్లో మెసేజ్లు పెట్టించి ఏదైతే ఉందో మీరు స్కూల్ పంపి వంక పెట్టద్దు, తర్వాత ఏంటంటే మీకు అవి కట్ చేస్తాం, ఈ కట్ చేస్తాం, రేషన్ కార్డు కట్ చేస్తాం, మీరు రాకపోతే గజ్జకు రాకపోతే అని చాలా మంది బ్లాక్మెయిల్ చేసి నేను తరలించారు ఉండొచ్చు. కానీ ఏ ప్రభుత్వం అయినా సరే ఈ ప్రభుత్వం అయితే ఖచ్చితంగా బాగాలేదు. నెక్స్ట్ వస్తుందో లేదో అన్నది పక్కన విషయం పెట్టండి. అది ఏంటంటే జనాలే చూసుకుంటారు. ఏది కూడా ప్రతిదీ నిన్నట జరిగిన దగ్గర నుంచి కూడా జనాలు అన్నీ చూస్తూనే ఉన్నారు. జనాలకి ఏమి చెప్పనవసరం లేదు నాకు తెలిసి. ఎందుకంటే ఈ వాట్సాప్లో మెసేజ్లు పెట్టి జనాన్ని అయితే దేని గురించి బెదిరించలేరు. అది
వైసీపీ పెట్టిన పథకాలన్నీ అమలు చేస్తున్నాం, మాదే మళ్ళీ నెక్స్ట్ అధికారం అని చెప్పి చెప్తున్నారు వైసీపీ వాళ్ళు.
అమలు చేస్తున్నారంటే ఎంతవరకు వచ్చింది? అమలు చేసిన వాళ్ళు చెప్పేసుకుంటే సరిపోదు. ఈ రోజు వరకు నాకు ఇంతకీ అమ్మఒడి పడలేదు, ఏది కూడా నేను తీసుకోవట్లేదు. మరి నేను కంప్లైంట్ ఇవ్వచ్చు కదా, ఆ కంప్లైంట్ కూడా ఎవరో తీసుకోవట్లేదు. వాళ్ళు అనుకుంటే సరిపోతుందా? అమలు పడిపోతుంది చేసేస్తున్నారంటే వాళ్ళు అనుకుంటే సరిపోదు. ప్రతి ఒక్క వాళ్ళు ఏమైనా ఇంటింటికి వచ్చి మీకు పడుతుందా అని చెప్పేసి అడుగుతున్నారా? ఈవెన్ నేను వాలంటీర్తో సైతం వచ్చి మీకు ఏమైనా రావట్లేదా, చేయట్లేదా, మీకు అమ్మఒడి పడిందా లేదా, రేషన్ బియ్యం మాత్రం ఖచ్చితంగా ఒక 20 రూపాయలు కట్ చేసేస్తున్నారు ఇవ్వాలి అని చెప్పేసి. కట్టే దగ్గర బాగానే వసూలు చేస్తున్నారు, ఇచ్చే దగ్గర ఏ విధమైన ఇది లేదు. మా ఇంట్లో నాకే అమ్మఒడి పడలేదు, మా పిల్లలు. ఎక్కడ జరిగింది సార్ న్యాయం? ఆయన చూడమని వచ్చి పరిపాలన వచ్చి చూస్తే తెలుస్తుంది ఆయన పరిపాలన ఆయనకే. ఎంతసేపు ఎదుటి వాళ్ళని చెయ్యెత్తి వేలెత్తి చూపెట్టడం కాదు, వాళ్ళు కూడా వచ్చి చూడాలి. రోజున వచ్చి ఇంటింటికి తిరిగి చూడమని చెప్పండి, అప్పుడు తెలుస్తుంది సామాన్యుల బాధ ఏంటో.
వైసీపీ ప్రభుత్వం నుంచి మీకు పథకాలన్నీ అందుతున్నాయా?
అన్నీ ఏమి అందట్లేదండి మాకు పథకాలు. పథకాలు అందుతాయి అది ఇది అని చెప్తున్నారు కానీ ఏమి అందట్లేదు. ఏమంటే మీకు ఇల్లు కనిపిస్తుంది అది ఇది అంటున్నారు. కానీ మేము ఇల్లులో అమ్మేసాము అవి. మా కడుపు ఉండేవి అమ్మేసుకున్నాము. ఇప్పుడు పరిస్థితి బాగాలేక అలా రోడ్డు మీద వచ్చి ఉన్నాం. మీకు అందుతాయి అది చేస్తాం ఇది.
వైసీపీ ప్రభుత్వంలో అందరు ప్రజలందరికీ అంత న్యాయమే అవుతుంది వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. ప్రజలందరికీ మేము ఇంటింటికి వాళ్ళకి ఏటి కావాలో వాళ్ళకి ఇస్తున్నాం, ఎటువంటి లోటుపాటు చేయట్లేదని చెప్తున్నారు.
ఇంటింటికి ఏటి కావాలనేది ఇవ్వట్లేదు. అంటే ఆనాడు ప్రకటించాడు కాబట్టి అమ్మఒడి డబ్బులు, చేయూత డబ్బులు ఇవన్నీ వేస్తాండు కానీ రేట్లు పెంచేస్తుంటారు కదా. కిలో బియ్యం 50 రూపాయలు ఉన్నాయి. అలాగే 1000 రూపాయల మూట ఉన్నది 1300 1400 అవుతుంది. మరి కూలి పని చేసుకునే వాళ్ళు ఏం తింటారు? తినలేం కదా. అలాగే కేజీ ఉల్లిపాయలు 60 రూపాయలు, 70 రూపాయలు, టమాటీలు 100 రూపాయలు, 80 రూపాయలు, 60 రూపాయలు అలా వస్తున్నాయి. మరి అలాగే ఎన్ని కేజీలు కొనుక్కొని నెల 30 రోజులు తినగలము? 50-100 రూపాయలు కూలికి వెళ్ళారు, 200 రూపాయలు కూలికి వెళ్ళారు, ఏం తినగలము? తినలేం కదా. మరి అన్నీ అలాగే కొంచెం అలాగ ఇస్తున్నారేమో డబ్బులు, ఇలాగా రేట్లు పెంచుతున్నారేమో.
అంటే ఎలాగుందమ్మా ఈ ప్రభుత్వంలోనే రేట్లు అంటే ఎక్కువగా పెరిగిపోయాయని అంటున్నారు.
ఎక్కువగా పెరిగిపోతున్నాయి. అతను ఆ రోజు అమల్లో పెట్టి ఇలాంటివన్నీ ప్రజలకు ఇస్తామని అన్నారు, కానీ రేట్లు పెంచేస్తుంటారు కదా.
గతంలో ఏ రోజైనా ఇలాగ ఉన్నదమ్మా? ఇలాగ
గతంలో లేదు, గతంలో ఏమి లేదు. మామూలుగా ఎంతవరకు ఉన్నదో అంతవరకే చేసేవారు. కానీ ఇప్పుడు అలా కాదు. అతను ప్రపంచ రావాలని, దీంట్లోకి రావాలనేది అతను అనుకున్నవి అతను పెంచుతున్నాడు, కానీ అన్నిటి మీద రేట్లు పెంచేస్తున్నాడు. అందులో సుఖమేమున్నది
అంటే మీరు ఏమంటున్నారు, ఎన్నో పథకాలు ఇస్తున్నారు కానీ ప్రజలకైతే ఉపయోగం లేదని అంటున్నారు.
లేదు. అదొకటి. ముఖ్యంగా ఏంటంటే ఎంత ఇదైనా సరే అతను తాగుడు తీయట్లేదు. తాగుడు వాళ్ళు కొన్ని వేల మంది, లక్షల మంది, కోట్ల మంది పోతున్నారు, కన్ని కుర్రాలు పోతున్నారు. అందులో ఒక ఉదాహరణ ఎవరంటే నా ఇంటే సాక్ష్యం. నా కన్ని కొడుకు పోయాడు అదే తాగుడు వల్ల.
అంటే ఆయన అన్నారు ఈ మందు మీద ఎక్కువగా రేట్లు పెడితే ప్రజలు దాని కాసి వెళ్ళే అవకాశం ఉన్నదని, అందుకే రేట్లు పెట్టాము, బ్రాండ్లు కూడా చాలా అనేది తగ్గించామని చెప్తున్నారు.
బ్రాండ్ తగ్గించితే సుఖమేమున్నది? తాగడం వల్ల మానటం లేదు కదా, తాగుడు తీసేస్తే అయిపోద్ది కదా. ఎన్టీ రామారావు ఒక టైంలో తీసేశాడు తాగుడు, తీస్తారా లేదండి? ఆ టైంలో కొద్ది రోజులైనా సరే, ఉన్న 10 రోజులైనా సరే కొద్దిగా హ్యాపీగా ఉన్నారు మందు లేకంటారు. కానీ ఇప్పుడు 200 కాదు 300 రూపాయలు అయినా సరే కంపల్సరిగా ఇంట్లో కాదు కూలోడైనా సరే ఇంట్లో పెళ్ళం పిల్లకి డబ్బులు ఇవ్వక నన్ను ఆడు పట్టుకొని తాగేసి ఇంట్లోకి వచ్చి గొడవాడుతున్నాడు. బాగా నడుస్తున్న ఒక కుటుంబం భార్య బిడ్డలతో బతకవలసిన వాళ్ళు రోడ్డు మీద పడిపోతున్నారు. అంతేకా చెల్లి, రోడ్డు మీద పడిపోతున్నారు. వాళ్ళ కలహాలు ఎలాగొస్తున్నాయి అంటే తాగున్నాడు రకరకాలుగా మాట్లాడుతున్నాడు, రంకుదానివా, ఇంకా ఇంకా చండాలమైన మాటలు భార్య అని ఆడుతాను అనొచ్చు అంటున్నారు కూడా. ఇవన్నీ మేము ఆలకిస్తూనే వచ్చాం.
గతంలో ఉన్న ప్రభుత్వానికి టీడీపీ ప్రభుత్వం గతంలో ఉంది, chandrababu naidu గారు సీఎంగా ఉన్నారు. అయితే ఇప్పుడు 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా ఎన్నుకున్నారు. అయితే ఈ రెండు ప్రభుత్వంలోనే తేడా ఏంటి?
తేడా ఏంటంటే అప్పుడు chandrababu naidu అంటే కొద్దిగా అన్నిటికీ అవకాశం ఉన్నట్లు చేసేవారు ప్రజలకి కూడా. అది ఇప్పుడేమైందంటే ఇతను ఇలా ఇస్తున్నాడు, కానీ ఇలా మళ్ళీ రేట్లు పెంచేసి లేదు ఇలాగా ఈ మందు ఒకటి ఇలాగా దాన్ని కంట్రోల్ చేస్తున్నాడు, కంట్రోల్ చేయలేదు. జనాలు చనిపోతున్నారు, జనాలు కొట్టుకుంటున్నారు, జనాలు రక్తపోర్లు అయిపోతున్నారు, కుటుంబాలు చెదిరిపోతున్నాయి. అన్నా క్యాంటీన్ కూడా లేదు. అప్పుడు chandrababu naidu పెట్టారు. నేను గత 20 ఏళ్ళుగా ఇక ఏళ్ళతోటే తిరిగాను నేను తెలుగుదేశం పార్టీలోను. ఏంటి ఇప్పుడు ఇందులోకి కూడా వెళ్ళాను, కానీ ఇందులోకి వెళ్ళేసరి ఏం అవ్వలేదు, ఏమీ న్యాయం జరగట్లేదు. అది జరిగింది.